దేశవ్యాప్త కార్మిక ఉద్యోగ సంఘాల సమ్మెలో భాగంగా ఈ రోజు ఏఐటియుసి సత్తెనపల్లి నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కనీస వేతనం, సంక్షేమ సౌకర్యాలు అమలు చేయాలని, సిపిఎస్ రద్దు, ఉద్యోగ రక్షణ, ఆరోగ్య భద్రత, పని గంటల నియంత్రణ, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ తదితర అంశాలతో పాటు ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ పేరుతో ప్రభుత్వ ఆస్తుల్ని కార్పొరేట్లకు దోచిపెట్టే విధానాలను నిరసిస్తూ కార్మికులు అమరావతి బస్ పాయింట్ సెంటర్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి పల్నాడు జిల్లా ఏఐటియుసి నేత కంబాల శ్రీనివాస్, సత్తెనపల్లి నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు న్యాయవాది నరిశెట్టి వేణుగోపాల్ పాల్గొన్నారు.
రికార్డింగ్ చేయట్లేదు, ఓన్లీ ఫోటోలే.
ఒక్క మన ఆటో రంగమే కాదు, కార్మిక ఎన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయో అన్ని ఫ్యాక్టరీల్లో, అదేవిధంగా చిన్న చిన్న కార్మిక సంఘాలు, అదేవిధంగా ఆటో వర్కర్స్.